USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నా ఏం సంగతో ఒకసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, ఇక మంత్రివర్గ విస్తరణ జరిగిన తర్వాత ఇక భారీగానే మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మరి మొన్న ముగ్గురుతోని ముహూర్తం పెట్టిరు మంత్రివర్గ విస్తరణ. మరి అంతకుముందు ఉన్నటువంటి కొంతమంది పాత మంత్రులు కూడా ఉన్నారు. ఇక వీళ్ళలో మరి ఇప్పుడు కొత్త వారికి కొత్త శాఖలు అప్పచెప్పాలన్నా లేకుంటే పాత వారి శాఖలు తీసి కొత్త వారికి అప్పచెప్పాలన్నా అనేది ఇక సుదీర్ఘమైనటువంటి చర్చ. ఇక ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఢిల్లీకి పోయిండు. ఇక ఆడికి పోయిన తర్వాత ఇక కాంగ్రెస్ పెద్ద అయినటువంటి ఖార్గే గారు, రాహుల్ గాంధీ, మరి ఇక కేసీ వేణుగోపాల్, ఇక వీళ్ళతోని ఇక భేటీ అయ్యిండు. ఇక అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి ఒక చర్చనైతే జరుగుతుంది. ఇక మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హుటాహుటిన పిలుపు రానే వచ్చింది ఢిల్లీ నుంచి. ఇక నువ్వు కూడా రావాలే, మరి ఈ మంత్రి పదవులు ఎవరెవరికి ఇవ్వాలి, ఏ ఏ శాఖలు ఇవ్వాలనే దాని మీద ఇక గట్టిగానే కసరత్తు అయితే చేస్తుంది. మొత్తం మీద మరి సామాజిక న్యాయ దిశగా ఈ యొక్క మంత్రి పదవులు మంత్రి శాఖలు కూడా ఉండాలనే దాని మీద ఇక భారీ ఎత్తున చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఇక మనం నిన్న మాట్లాడుకున్నాం, ఇక పిసిసి కార్యవర్గం కూడా సామాజిక న్యాయంతో ముడిపడి ఉండాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అని అంటే సామాజిక న్యాయం అనగానే కాంగ్రెస్ పార్టీ మరి గుర్తుకొచ్చే విధంగా ఈ విధంగా ఉండాలని చెప్పి మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ చాలా గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఇక దీంతో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా 2 రోజులు ఇక ఢిల్లీలోనే మకాం వేసి మొత్తం మీద ఏ ఏ శాఖలు ఎవరెవరికి ఇవ్వాలనే దాని మీద ఇక మొత్తం మీద ఒక లిస్టు ఇక ఫైనల్ చేసుకొని వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరం ఈ కథ, దీనికి క్రియ మొత్తం కూడా మరి కేసీఆర్ గారు. కాళేశ్వరం కథకు కథ క్రియ కర్మ అనేది మొత్తం కూడా కేసీఆర్ గారు అనేది ఇక అందరు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద మరి కాళేశ్వరం కమిషన్ ఎదుట హాజరు కావడానికి ఈరోజు మరి బీఆర్కే భవన్కు ఇక మన కేసీఆర్ గారు కాళేశ్వరం కమిషన్ ముందు ఈరోజు హాజరయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఇక దీనికోసం భారీ ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు చాలా పెద్ద ఎత్తునే మరి పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే, అసలు మొదటి ప్రశ్న ఏంటంటే కాళేశ్వరాన్ని కట్టాలని ఎప్పుడు అసలు ఆమోదింపజేసుకున్నారు, నిజంగానే మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడు ఏర్పడ్డది? ఇక దీని మీదనే మరి ఇలా కేసీఆర్ గారిని ప్రశ్నల వర్షం కురిపించేటువంటి అవకాశం ఉంది. మరి జస్టిస్ చంద్రఘోష్ గారు చాలా స్పష్టంగా కాళేశ్వరాన్ని ఎప్పుడు ఆమోదింపజేసుకున్నారు, మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడు మరి ఈ దీనికోసం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంది, అందులో ఎంతమంది సభ్యులు ఉన్నారు అనే దాని మీద మొదటి ప్రశ్న నుంచి ఇక మొదలవుతుందట ఈ విచారణ అంతా కూడా. ఇక మొత్తం మీదనైతే మరి కేసీఆర్ గారు కాళేశ్వర కమిషన్ ఎదుట హాజరు కావడం, దానికి భారీగా మరి బీఆర్ఎస్ కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు అనేక మంది ఇక మరి బీఆర్కే భవన్ చుట్టూ మొత్తం కూడా ఇక అసలు కార్యకర్తలతోని మరి గులాబీ జెండాలతోని చాలా గట్టిగానే మరి కేసీఆర్ గారికి ఘనస్వాగతం పలికేటువంటి అవకాశం ఉంది. ఇక విచారణకు హాజరయ్యేటప్పుడు కూడా ఇక మా బలం ఎంతో చూపించాలనుకున్నారో ఏమో కానీ మొత్తం మీద ఇక దీనికోసం కూడా భారీ ఏర్పాట్లే చేసిందట బీఆర్ఎస్. ఇక చూడాలా మరి బీఆర్కే భవన్లా మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళా ప్రభాకర్ రావు గారిని ఇవాళ మళ్ళొకసారి విచారణ చేపడతారట. ఇక మరి ప్రభాకర్ రావు సారేమో అన్ని వంకర టింకర సమాధానాలు చెప్తున్నారట ఫోన్ ట్యాపింగ్ కేసులో. ఇక ప్రధానంగా ప్రభాకర్ రావు గారి మీదనే ఆరోపణ చేస్తున్నారు. ఇక ఈయననేమో మీరు ఏ ఆధారాలతో చేస్తున్నారా, మీరు నా మీద ఏమో చట్టానికి ఎట్లాంటి హక్కులు ఉంటాయి ఏం కథ అనేది నాకే నేర్పుతారా మీరు అని చెప్పి ఇట్లా గట్టిగానే అరుచుకుంటున్నట్టు రివర్స్లో. ఇక మొత్తం మీద ఉన్నతాధికారులకు ఇప్పుడు ఈయనతోని చాలా కొద్దిగా తలనొప్పిగానే మారిందట అధికారులు అంటున్నటువంటి మాట. మళ్ళీ ఇవాళ మరి విచారణ అయితే ఉన్నది, మరి ఇక ఇవాళ కూడా ఏమవుతుందో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. వాస్తవంగా ఇది ఎన్నికల కోడ్. నిజంగా గతంలో ఎన్నికల మేనిఫెస్టో 6 గ్యారంటీలలో ఈ రాజీవ్ యువ వికాస పథకం అనేది లేదు. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వం గిట్లా కొన్నిటిని అప్పటిదప్పుడు నిర్ణయం తీసుకొని ఇక కొన్ని పథకాలను ప్రజలకు తీసుకుపోయింది. ఎందుకు తీసుకుపోయింది అని అంటే, మేము అప్పుడు ఇచ్చిన హామీల కంటే ఇంకా ఎక్స్ట్రా కొన్ని హామీలు ఇచ్చినాం, ప్రజలకు అంతకంటే కూడా గొప్ప మేలు చేసినాం, మీరు ఒకసారికి మీరు గమనించండి అని చెప్పి ఇగో ఇట్లా కూడా చెప్పింది. చెప్పిన తర్వాత విషయం ఏంటంటే, ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అనేది వీళ్ళు నిజంగా 6 గ్యారంటీల లేదు, కానీ 6 గ్యారంటీలల్లో లేకపోయినా రాజీవ్ యువ వికాసం అనేది ఇక ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఆగమేఘాల మీద రాజీవ్ యువ వికాసం, దీనికి కులము మతము అనేది ఏది లేదు. గమ్మత్తైన విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుర్రు, గత ప్రభుత్వం దళిత బంధు పెట్టింది, దళితులకు మేలు చేసింది, బీసీ బంధు పెట్టింది, ఈ బంధు ఆ బంధు రకరకాల బంధులు పెట్టింది కదా. ఇక ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాసానికి ఎట్లాంటి బంధులు లేవు, ఎట్లాంటి నిబంధనలు లేవు. అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఆర్థిక పరిస్థితిని వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు ఈ రాజీవ్ యువ వికాసం ఇవ్వాలనే ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంది. కానీ వాటిని అమలు పరచడంలో ఫెయిల్ అయింది, బ్రహ్మాండంగా ఫెయిల్ అయింది. రాజీవ్ యువ వికాసము గత ప్రభుత్వం ఇచ్చినటువంటి దళిత బంధు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఏం చేసిర్రు, గొర్రెలు ఇచ్చినా బర్రెలు ఇచ్చినా దళిత బంధు ఇచ్చినా ఎవడైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నాడో, ఎవడైతే చోటా మోటా గలీ లీడర్ల వాళ్ళకి ఎవడైతే భజన చేస్తాడో, వాళ్ళకు ఎవరికైతే డప్పు కొడతాడో, వానికి ఎవడైతే పాట పాడతాడో వాళ్ళకు మాత్రమే ఈ దళిత బంధులు దక్కినాయి, ఈ బర్రెలు గొర్రెలను ఇచ్చిర్రు. ప్రభుత్వ పథకాలన్నీ కూడా బంగారు తెలంగాణ పేరుతో మొత్తం కూడా మరి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలకే అయినాయి. ఇక దానిని మరి తిరిగి పునరావృతం కాకుండా ఉండాలంటే మరి కొత్త సర్కారు ఖచ్చితంగా మనం కూడా ఏదో ఒక ఎత్తుగడ చేసి మనం ఒక మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటాం. అందులో ముఖ్యంగా ఈ రాజీవ్ యువ వికాసం అనేది నిరుద్యోగులకు, ఉద్యమకారులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, వికలాంగులకు ఇట్లా కొంత ఆసరయ్యే విధంగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు. కానీ అసలు విషయం ఏంది తెలుసా మిత్రులారా, ఈ రాజీవ్ యువ వికాసం ఎంత వేగంగానైతే వచ్చిందో అంత వేగంగా వెంటనే అయిపోయింది. దానికి గల కారణం ఏంటంటే ఇక్కడ కూడా ఎవడు కాంగ్రెస్ పార్టీల క్రియాశీలక పాత్ర ఉంటుందో వానికి మాత్రమే ఈ రాజీవ్ యువ వికాసం చెక్కులు తయారైనవి. దీనిని గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. వాడు నిజమైనటువంటి లబ్ధిదారుడా కాదా? కాదు. వీడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక పాత్రదారుడా కాదా అనేది ఈడ నిర్ణయించబడింది. కాబట్టి మరి దీనివల్ల రేపు స్థానికంగా జరిగేటువంటి ఎన్నికల్లో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తిరిగి మళ్ళొకసారి దాన్ని మళ్ళా జల్లెడబట్టాలి, మళ్ళా దాన్ని పునరాలోచన చేసి ప్రస్తుతానికి రాజీవ్ యువ వికాసాన్ని ఆపి మళ్ళొకసారి పునర్పరిశీలన చేసిన తర్వాతనే తిరిగి ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. ఇక చూడరు ఎట్లా ఎంత పెద్ద రాజకీయం నడుస్తుందో ఇలా. ఇక ఇది మిత్రులారా, మరి మొత్తం మీదనైతే రాజీవ్ యువ వికాసానికి ఇక మొత్తం మీద ఇక బ్రేక్ అయితే పడ్డది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీజేపీలో నాట కుల రాజకీయం నడుస్తున్నదట. అగ్రకుల పెత్తందారులే పెత్తనం నడుస్తున్నది. ఇక వాళ్ళ మెదడులల్లా ఏ ఆలోచన వస్తే దాన్నే ముందుకు తీసుకపోతున్నారు. కర్మగాలి ఇవాళ ఇక్కడ కూడా కుల రాజకీయమే నడుస్తున్నదని చెప్పి ఇక మన బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ గారు కిషన్ రెడ్డి మీద పరోక్ష యుద్ధం చేస్తుండ. ఆయన చాలా రోజుల నుంచి ఇద్దరి మధ్యన ఎందుకో ఏమో కానీ కిషన్ రెడ్డి టార్గెట్ అంతా కూడా మన నిజంగానే కిషన్ రెడ్డి టార్గెట్ అంతా కూడా ఏమున్నది అని అంటే, నేను ఎట్టి పరిస్థితులలో మళ్ళొకసారి మరి ఖచ్చితంగా అధ్యక్ష పదవిని చేపట్టాలి, అధ్యక్ష పగ్గాలు చేపట్టాలని కిషన్ రెడ్డి. మొత్తం మీద రెడ్డిలనే నేను అధ్యక్ష పదవిలో ఉంచాలనేది ఆయన ఆకాంక్ష. ఇక దానికి ఇక మొత్తం మీదనైతే మన రాజా సింగు ఇక ఆయన ఈ మధ్య కాలంలో కిషన్ రెడ్డిని పరోక్షంగా యుద్ధం చేయడానికి ఇక ఆయన మొదలేసుకున్నాడు. ఏమన్నంటే కిషన్ రెడ్డి, ఏమన్నంటే కిషన్ రెడ్డి, గీదాని మీద మొత్తం ఈయన ముచ్చటంతా గీదే అయిపోయింది. ఇప్పుడు కుల రాజకీయం చేస్తున్నది కిషన్ రెడ్డి అనట. బీజేపీ పార్టీలో కుల రాజకీయం చేస్తున్నాడు. ఇక ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మరి రేపు అభ్యర్థిగా నిలబెట్టాలంటే కూడా మళ్ళా కూడా ఈ కుల రాజకీయంతోనే మళ్ళా ఈ యొక్క కార్యక్రమం నడిచేటట్టుందని చెప్పి ఇక ఆయన అనుమానాన్ని అయితే వ్యక్తం చేసిండు. మొత్తం మీద రాజాసింగ్ను కంట్రోల్ చేయకపోతే బీజేపీలో పెద్ద ముసలం పట్టేటట్టే కొడుతుంది. ఇక చూడాలా మరి ఏం నిర్ణయం తీసుకుంటారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ కక్ష సాధింపు రాజకీయాలు, ఈ చర్యలు ఇకనైనా ముఖ్యమంత్రి రేవంత్ అన్న మానుకోవాలని చెప్పి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన నిన్న ఒక మీడియా సమావేశం పెట్టిండు. అందులో ఆయన ఏమంటుండంటే, అధికారంలో రావడానికి 6 గ్యారంటీలను ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ హామీలను మర్చి ఇవాళ కేవలం కేసీఆర్ మీద కక్ష సాధింపు చర్య చేపడుతున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ కక్ష సాధింపుల వల్ల చేసేది ఏమీ లేదు, రాజకీయాలు అనేటివి శాశ్వతం కావు. కాబట్టి ఇవాళ మీరుండొచ్చు, రేపు మేము ఉండొచ్చు, కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి ఇక ముఖ్యమంత్రి గారికి ఇకనైనా జర బుద్ధి రావాలని చెప్పి అని ఇక హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద 6 గ్యారంటీల ముచ్చట మళ్ళీ ఒకసారి ముందరికేసిండు మన హరీష్ రావు గారు. ఇక మరి ముఖ్యమంత్రి గారు మరి 6 గ్యారంటీలు అమలు పరుస్తాడా లేకపోతే ఇక ఇంతటికే సమాప్తం అంటాడా, ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే చాలా సంచలనమైనటువంటి వార్త ఇది. కొద్దిగా మీరు మనసు నిమ్మలం చేసుకొని వినాలి ఈ మాట. ఎందుకనంటే పాపం మందుల సామేలని తుంగతుర్తి ఎమ్మెల్యే, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆయన. ఇక ఈయన మీద నిన్న మొన్న ఒక వీడియో వైరల్ అవుతుంది. ఇక నేను ఇప్పుడు ఆ వీడియో వైరల్ నేను చేయదలుచుకోలే, కానీ జరిగిన విషయాన్ని అయితే చెప్పదలుచుకున్నాను. ఈ మందుల సామేలు మీద జరిగినటువంటి ఒక వీడియో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్గా మారి ట్రెండ్గా మారిపోయింది ఈ వీడియో. ఇక ఈ తుంగతుర్తి ఎమ్మెల్యే ఆయన ఏమంటుండంటే, నా మీద కక్ష సాధింపు చర్యతోని నా ఎదుగుదలను ఓర్వలేక ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు చిల్లర రాజకీయం చేసుకుంటా, చీటింగ్లు చేసుకుంటా, దందాలు చేసుకుంటా ఇట్లా నా మీద ఆరోపణలు చేస్తున్నాడు. అసలు నన్ను మొత్తం బదనాం చేయడానికి ఆ వీడియో సృష్టించింది మొత్తం కూడా ఈ తీన్మార్ మల్లన్నని అని చెప్పి ఇక బ్రహ్మాండమైన బాంబు వేల్చిండు మందుల సామేలు. బ్రహ్మాండంగా బాంబు వేల్చిండు. ఇలా చూడండి మీరు, చాలా పత్రికలు అలాగే ముచ్చటున్నది, మనవానుడు కాదు, జర చూడాలి కళ్ళు పెట్టుకొని. ఇక మరి ఇప్పుడు ఈయన మీద ఎందుకు రా నాయన ఇంత కక్ష అనంటే, మాదిగలు రాజకీయంగా ఎదగడం తీన్మార్ మల్లన్నకి ఇష్టం లేదు కాబట్టి మాదిగల మీద ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి ఇక మందుల సామేల్ గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద తీన్మార్ మల్లన్న మీద గట్టిగానే ఆరోపణ అయితే చేసిండు. ఇక చూడాలి మరిగా ఇద్దరి మధ్యన ఎట్లాంటి యుద్ధం జరుగుతుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దేశానికి మోదీ అమిత్ షాలు వీళ్ళట నిజంగానే దేశానికట మోదీ అమిత్ షాలు విరోధులట. ఎవరంటారు అనుకుంటున్నాం? టీపీసీసీ అధ్యక్షుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు సంవిధాన సభలో ఈ మాట మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటుండంటే, మతం పేరిట మనుషుల మధ్యన చిచ్చు పెట్టిర్రు, ఇవాళ మత రాజకీయాలు చేసి మనుషుల మధ్యన చిచ్చు పెట్టిర్రు, మారణ హోమం సృష్టించిర్రు అని చెప్పి ఇక టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు ఇక మొత్తం మీదనైతే ఇక గట్టిగానే మాట్లాడాడు. ఇక వాస్తవంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులల్లో మరి మోదీ అమిత్ షాలు చేసేది మొత్తం కూడా మత రాజకీయం అనేది అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక స్వర్ణయుగానికి 11 ఏళ్ళు అయిందట. ఇక ఈయన కిషన్ రెడ్డి గారు అంటున్నారు, కేంద్ర మంత్రి గారు ఏమంటున్నారంటే, కిషన్ రెడ్డి గారు స్వర్ణయుగానికి 11 సంవత్సరాలు అయింది మోదీ ఎన్డీఏ పాలన ఇక నిజంగా దేశవ్యాప్తంగా పెద్ద ప్రగతిని సాధించింది అని అంటున్నాడు ఆయన. మోదీ ఎన్డీఏ పాలనట దేశవ్యాప్తంగా పెద్ద ప్రగతిని సాధించిందట. ఈ 11 ఏళ్ల సందర్భంగా మన భారత ప్రధాని అమిత్ షాలు చాలా గొప్పగా ఈ దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోయారని చెప్పిండు. ఇక ఆయన గొప్పగా తీసుకుపోయిండా, నిజంగానే తీసుకుపోయి ఎట్లా నొక్కుతుండా అనేది ఇక అందరూ చూస్తూనే రోజు చాలామంది మనం చూస్తూనే, నీకు నువ్వు డబ్బా కొట్టుకోడు కాదు, ప్రజలకు వచ్చి మోదీ అమిత్ షాలు ఇవాళ మానవ రూపంలో ఉన్న రాక్షసులు వీళ్ళు అని చెప్పి అందరు అంటున్నటువంటి మాట. దీని మీద నిజంగానే మీరు మనుషులైతే నిరూపించుకోరు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మాట తప్పితే రాష్ట్రాన్ని ఇక మారణ హోమం సృష్టిస్తాం. అబ్బా, ఇంత పెద్ద మాట మాట్లాడుతుండేంది ఆర్ కృష్ణన్న. నిజమే, మాట తప్పినట రాష్ట్రంలో నాట మారణ హోమం సృష్టిస్తారట. ఇవాళ కులగణన చేపట్టిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంపై విద్యా, ఉద్యోగ, రాజకీయ నియామకాల్లో ఖచ్చితంగా మా వాటా మాకు ఇయ్యకపోతే తెలంగాణలో ఖచ్చితంగా మారణ హోమం సృష్టిస్తామని చెప్పి ఇక బీసీ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద బాగానే ఆగ్రహం వ్యక్తం చేసిండు ఆర్ కృష్ణయ్య. ఇక చూడాల మరి ఈయన యుద్ధం ఎటువైపు అవుతుందో. ఎందుకంటే ఇక ఒక పార్టీలో ఒకసారి, ఒక పార్టీలో ఒకసారి ఇక రాజ్యసభ సభ్యులుగా ఇక కొన్ని ఎమ్మెల్యే టికెట్లు కూడా తెచ్చుకుంటాడు ఈయన అప్పుడప్పుడు. మరి ఇప్పుడే టికెట్ ఆశిస్తున్నా కానీ మొత్తం మీద ఇక గట్టిగానే మాట్లాడాడు. మరి ఈ మాట ఎందుకోసం అనేది ఇక మీకే అర్థం కావాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పాపం నిన్న ఈదురుగాలులు, భారీ వర్షాలు, ఇక నిజంగా నిజామాబాదు, ఆదిలాబాదు, సంగారెడ్డి ఇక మొత్తం కూడా భారీ వర్షాలకు చెట్లు కూలిపోయినాయి. కొన్ని చోట్ల పిడుగు కూడా పడ్డది. చెట్లు కూలిపోయి ఒక మహిళ మృతి చెందింది. పిడుగుపడి ఒక అతను చనిపోయింది. ఇక మొత్తం కూడా నిన్న భారీ బీభత్సం సృష్టించినటువంటి ఈ వర్షం మరి అనేక చోట్ల విద్యుత్ సౌకర్యం కూడా లేక చీకట్లోనే ఉన్నటువంటి అనేక గ్రామాలు. ఇక అప్రమత్తమైనటువంటి అధికార యంత్రాంగం మరి ఏది ఏమైనప్పటికి కూడా మరి ఇవాళ రేపు ఇంకా కూడా భారీగానే వర్షాలు ఉన్నాయట. ఆ వాతావరణ శాఖ గట్టిగానే హెచ్చరిస్తుంది. ఇక మనం కూడా జర జాగ్రత్తగా ఉండాలి. సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.